హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్ బ్రదర్. ఈరోజు మనం మీకు కోతిమీర, పుదీనా, తులసి ఆకులతో ఒక జ్యూస్ తయారీ విధానం అని మీకు చూపించబోతున్నానండి. అయితే దానికి మనం ముందుగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ వచ్చేసి Vijaya three sixty five YouTube channel అండి. ఇది మేము కొత్తగా క్రియేట్ చేయడం జరిగిందండి. ఇది ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన హెల్త్కు సంబంధించి డైట్ ప్లాన్ అండి. ఇది దానిలోని భాగమే ఈ జ్యూస్ తయారీ విధానం అండి ఇది. అయితే ఈ త్రీ సిక్స్టీ ఫైవ్ అంటే ఏంటనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అయితే ముందుగా మనం ఈరోజు ఈ కోతిమీర, పుదీనా, తులసి ఆకులతో జ్యూస్ అనేది చూద్దామండి. మనం కొంచెం కోతిమీర, పుదీనా, తులసి ఆకు కొంచెం తీసుకొని దాన్ని శుభ్రంగా కడుక్కోవాలి. కట్ చేసుకున్న తర్వాత శుభ్రంగా కడుక్కోవాలి. ఆ వాటర్లో కొంచెం ఉప్పు వేసి కడుక్కోవడం చాలా మంచిదండి. ఎందుకంటే వాటి మీద క్రిమి సంహారక మందులు కొడుతుంటారు కాబట్టి సాల్ట్ వాటర్తో కడుక్కుంటే చాలా మంచిదండి. తర్వాత దాన్ని మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకునే ముందు దాంట్లోనే కొంచెం వాటర్ పోసుకోవాలి, ఎందుకంటే అది గ్రైండ్ మంచిగా కావాలి కాబట్టి. పోసుకుంటేనే వాటర్ మంచిగా పోసుకుంటేనే గ్రైండ్ అవుతుందండి అది. బ్రదర్, మన ఛానల్ని చూస్తున్న వారు మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. ఎందుకంటే మన ఛానల్లో డైట్కి సంబంధించిన వీడియోస్ అప్లోడ్ చేయాలనుకుంటున్నాం కాబట్టి మన ఛానల్ ఇంకొంతమందికి రీచ్ కావాలంటే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తుండండి. మీ ఛానల్ని కొత్తగా పెట్టడం జరిగింది కాబట్టి ఈరోజు మనం జ్యూస్ తయారు చేసి తయారు చేసిన జ్యూస్ని కూడా తాగి మీ అందరికీ చూపిస్తానండి. ఇది అందరూ ఈ జ్యూస్ తయారు చేసే విధానం వరకే చూపిస్తుంటారు, తాగి కొంచెం తక్కువ మంది. అయితే మనం ఈరోజు తాగి మరీ మీకు చూపిస్తానండి. జ్యూస్ తయారైతే అయిపోయింది. మనం దాన్ని వడగట్టుకోవాలి. జాల తీసుకొని ఒక గ్లాసులో వడగట్టుకోవాలండి. అయితే దీంట్లో మనం నిమ్మరసము, తేనె కలుపుకోవాలి తాగేటప్పుడు. అయితే మన దగ్గర ప్రస్తుతానికి ఆ నిమ్మరసము, తేనె లేదు కాబట్టి మనం ఇలా కొంచెం బెల్లం యాడ్ చేసుకుందాం. ఎందుకంటే అది ప్లెయిన్గా తాగాలంటే కొంచెం బాగుండదు కాబట్టి మనం బెల్లం వేసుకుందాం. అది చిక్కగా ఉంది కాబట్టి కొన్ని వాటర్ పోసుకొని కొంచెం పలచగా చేసుకొని కొంచెం బెల్లం తీసుకొని మనం బెల్లాన్ని కొంచెం ముక్కలు చేసుకొని వాటర్లో పోసుకుందాం. వాటర్లో పోసుకొని దాన్ని కరిగే వరకు కలుపుకుందాం. ఆల్రెడీ ముక్క చేసినాం కాబట్టి మనం అది కరిగిపోయి ఉంటుంది. దాన్ని తీసుకొని మనం ఇప్పుడు తాగాలి. మనం జ్యూస్ తయారైతే అయిపోయింది. మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి భయ్ అందరూ. మన కొత్త ఛానల్ కాబట్టి ఇప్పుడు దీన్ని మనం తాగాలి.
ఇంకా ఇటువంటి వీడియోలు పెడుతుంటాం మీకు జ్యూస్లకు సంబంధించి. మొత్తం ఫుడ్ డైట్కి సంబంధించిన వీడియోస్ మాకు వస్తుంటాయి. చూడండి భయ్య, అది తాగడం జరుగుతుంది. అది మనం అనుకున్నంత టేస్ట్లో ఉండదు ఇది. అది పసరు కాబట్టి కొంచెం ఒకరొకరు ఉంటుంది, అందుకే మనం తేనె కలుపుకున్నాం. Thank you భయ్య.